మంచిదండి. ప్రభువైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియపరుచుకుంటున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో కొన్ని మాటలు క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము, మత్తయి సువార్త 12వ అధ్యాయము 42వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. విమర్శ సమయమున దక్షిణపు దేశపు రాణి ఈ తరం వారితో నిలబడి వారి మీద నేరస్థాపన చేయను. ఆమె సొలొమోను జ్ఞానమును వినుటకు భూమి అంతము నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. మరొక వారం మరొక దినం మీరు మాకు ఇచ్చిన ఈ సమయమునకై మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ మమ్మల్ని మీ చేతికి అప్పచెప్పుకుంటూ మీరే మహిమ ఘనత ప్రభావం నందమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న వాక్యము మనం గమనిస్తే యేసు ప్రభువారు జీవించిన దినాలలో, ఆయన ఉన్న దినాలలో ఎంతోమంది స్వస్థత పొందుతూ ఉండేవారు. కానీ ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన వారు స్వస్థత పొందేవారు, బాగుపడేవారు. కానీ అక్కడున్నవారు ఏమయ్యేవారు కాదంటే బాగుపడేవారు కాదు. ఆ విషయాన్ని ఎత్తుపడుతూ ఏమన్నాడంటే యేసు ప్రభువారు, విమర్శకాలమందు దక్షిణపు దేశపు రాణి మీ మీద ఏం చేస్తుందనంటే నేరస్థాపన చేస్తుంది అని అంటూ ఉన్నారు. ఎందుకనంటే అంచు దినమందు తీర్పు దినమందంట మీకంటే నేనే బెటర్ అంటదట. ఎవరు? దక్షిణపు దేశపు రాణి అంటూ ముగ్గురు జ్ఞాపకం చేశాడు అక్కడ. ఏమిటనంటే యేసు ప్రభువారు ముగ్గురు జ్ఞాపకం చేస్తూ ఏమన్నారంటే, సొదొమగురు పట్టణస్తులంట మన మీద నేరాపణ చేస్తారట. ఏమనంటే మీకంటే మేమే బత్తుపరులు అంటదట. ఎవరు? సొదొమగురు పట్టణస్తులు అంటూ ఇంకేమన్నారనంటే, ప్రియులు, ఉపద్ఘాతంగా ఈ మాటలు వింటే మన పాఠంలోకి వెళ్దాం.
కుష్ఠవ్యాధి కలిగిన నయమాను వేరే పట్టణము, వేరే దేశము నుండి వచ్చి అక్కడ ఏం పొందాడంటే యెరూషలేములో స్వస్థత పొందాడు. అక్కడ వారు లేరా స్వస్థత? అటు కుష్ఠవ్యాధి కలిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ ఎవరికి స్వస్థత రాలేదు. నయమాను వేరే దేశం నుంచి వచ్చి స్వస్థత పొందటానికి కారణం ఏంటనంటే, కనుక అతడు నమ్మి వచ్చి ఆ నదిలో దిగాడు కాబట్టి అతనికి ఏమొచ్చిందనంటే స్వస్థత వచ్చింది. అంటూ ఏమంటున్నారనంటే యేసు ప్రభువారు, ఎక్కడి నుండో వచ్చిన వారు బాగుపడుతున్నారు, కానీ ఇక్కడున్న వారు ఏమవుతలేదనంటే బాగుపడటం లేదు అని ప్రభు చెప్తా ఉన్నారు. 38 సంవత్సరాలు నడుము పడిపోయిన వ్యక్తి ఆ కోనేటి దగ్గర ఉంటూ ఉన్నాడట, కానీ అతను కోనేటిలో దింపిన వాడు లేడు, వాడు దిగుతలేదు. అలాగ 38 సంవత్సరాలు రోజు ప్రయత్నం చేస్తున్నాడు, కానీ అతనికి ఏం రావటం లేదని అంటే స్వస్థత రావటం లేదు. ప్రియులారా, కోనేరు అనుకుందాం, ఇక్కడ పడుకొని ఉన్నాడు. కనుక ఇక్కడ పడుకున్న వ్యక్తి ఈ రోజు రోజుకు వచ్చిన దూత అలా నీళ్ళు కదుపుని రాగానే ఈ ఒడ్డుకొచ్చి రోజు వస్తుంది కదా, దూత వచ్చినా అని అందరికంటే ముందు నేను దూకేద్దాం అని చెప్పి ఆ ఒడ్డుకొచ్చి అలాగుండి అది వచ్చినా అలా తిరిగేస్తే దాంట్లో పడిపోతాడు. కానీ అలా పడటానికి కూడా అతడు ఏం చేయలేదని అంటే ప్రయత్నం చేయలేదు. ప్రయత్నం చేయకపోవటాన్ని బట్టి అతనికి స్వస్థత రాలేదు అని అది చెప్తూ అంటున్నాడు. పక్కనే ఉండి, లేకపోతే దాంట్లోనే ఉండి, ఇదే దేశంలో ఉండి, ఇదే పట్టణంలో ఉండి, ఇదే సంఘంలో ఉండి వారు ఏం పొందలేకపోతున్నారు అని అంటే స్వస్థతను పొందుకోలేకపోతున్నారని ప్రభు విమర్శిస్తూ ఏమంటున్నాడు అని అంటే, వారికంటే మీకంటే వారు బెటరు అని అంటున్నాడు. కనుక నీతిమంతులని చెప్పుకున్న మీకంటే పాపులు బెటరు అని చెప్పుకుంటున్నాడు. ఎందుకని ఈ ప్రియులారా శోభాదేశపు రాణిని మెచ్చుకుంటున్నాడు అని మనం ఆలోచిస్తే చూడండి, కనుక మొదటి రాజులు రాసిన గ్రంథంలో మనం గమనిస్తే ఈవిడ గురించి మనం ఒక 7 మాటలు మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తానండి. నేను ఎక్కువగా ఏం చెప్పను, కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు ప్రభు ఆమెను మెచ్చుకున్నాడు అని మనం గమనిస్తే మొదటి రాజులు రాసిన గ్రంథము మొదటి అధ్యాయంలో మనం చూస్తే అండి, 10వ అధ్యాయము మొదటి వచనం చదివితే ఆమె గురించి రాయబడుతుంది. ఆవిడ సొలొమోను గురించి విన్నదంట, తెలుసుకుందంట, బయలుదేరి వచ్చిందంట, ఆయన చూసిందంటండి, ఆయనతో మాట్లాడిందంట, ఆయన నడుపుతున్న ఆ రాజరికం పద్ధతి అంతా దేవాలయం కట్టిన విధానాన్ని చూసిందంట. చూసి పరవశించిపోయి ఆమె తెచ్చిన అన్ని రాజుగారికి ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటుండగా, చూడరమ్మా మాట, వెళ్ళిపోతూ ఉంటుండగా తిరిగి ఆవిడ ఏం చేసిందనంటే రాజుగారికి తగినట్లుగా, రాజుగారు స్థాయికి తగ్గట్టుగా ఆమెకు బహుమతులు ఇచ్చి పంపించాడట. ఆ మాట చదువుదాం చూడండి ముందు 10వ వచనం. మరియు ఆమె రాజునకు రెండంతల
2 మణుల బంగారమును, బహు విస్తారమైన గంధవర్గమును, రత్నములను ఇచ్చెను. షేబదేశపు రాణి సొలొమోనునకు ఇచ్చిన గంధవర్గములంత విస్తారము మరి ఎన్నడైనను రాలేదు. మరియు ఓఫీరు దేశం నుండి బంగారం తెచ్చిన
అమ్మా
నీ జనులు భాగ్యవంతులు.
అమ్మ 13వ వచనం. సొలొమోను తన ప్రభావమునకు తగినట్టుగా షేబ దేశపు
తగినట్టు షేబ రాణికి
రాణికిచ్చిన ఆమెను కోరిన ప్రకారము
ఆమె కోరిక ప్రకారము ఆమె ఇచ్చపూర్తిగా ఆమెకిచ్చెను.
ఆమెకు ఇచ్చాను. అప్పుడు ఆమెయు ఆమె సేవకులను తన దేశమునకు వెళ్ళి.
తన దేశం వెళ్ళినది.
ప్రభు ఈ శోభా దేశపు రాణిని మెచ్చుకుంటానికి కారణం, అసలే సొలొమోను ఎవరు శోభారాణికి తెలవదు, యెరూషలేమేంటో శోభారాణికి తెలవదు. శోభారాణి ఆమె కనుక ఏం చేసిందనంటే ఆమె సొలొమోను చూద్దామని బయలుదేరి వచ్చిందంట. వచ్చి దేవాలయమును చూచి ఆయన్ను చూచి వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఏం పట్టుకుని వెళ్ళిందనంటే పట్టుకొచ్చిన దానికంటే ఎక్కువ బహుమతులు పట్టుకుని వెళ్ళిపోయాను. కాబట్టి పట్టుకుని వెళ్ళిపోయినట్లుగానే సాధ్యంగా అయిపోయిందా? సరే ఇది పెట్టమ్మా అనుకుంటున్నాను, అది సాధ్యంగా అయిపోయింది. పర్లేదు. ప్రియులారా గమనించండి, ఈ రాణి అలా బహుమతి రాజుకు తగినట్టుగా బహుమానాలు పట్టుకెళ్ళటానికి కారణం ఏంటంటే ఆమె చేసిన లక్షణాలు ఏంటో ఈరోజు మనము సొలొమోను కంటే గొప్పబడిన ప్రభు దగ్గర ఉన్న మనము ఆ గుణ లక్షణాలు కలిగి ఉన్నప్పుడు మన జీవితం ధన్యమవుతుంది. అవేంటో ఒక్కొక్కటి ఒక్కొక్కటి జ్ఞాపకం చేస్తాను చూడండి. ఒక్కొక్కరు భోజనం పెడతారండి. పెట్టినప్పుడు నేను అంటూ ఉంటాను, అమ్మ ఎందుకమ్మా పప్పుసారు కాస్త కథ కోడిగుడ్డు అట్టాయి, కదా ఆవకాయ పచ్చడి ఉంటాయి అమ్మ అంటే, కాదు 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 మేము అలా పెట్టం అని వారు ఉన్నతంగా పెడతారు. ఎందుకనంటే వారికి స్థాయికి తగ్గట్టుగా భోజనం పెడతారు. అటుదిగానే సొలొమోను ఈ దక్షిణ దేశపు రాణికి కనుక తన స్థాయికి తగ్గట్టుగా బహుమానాలు ఇచ్చి పంపి పట్టుకుని వెళ్ళటానికి కారణం ఏంటనంటే చూడండి, మొదటి అధ్యాయం 10వ అధ్యాయం, మొదటి రాజులు రాసిన గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనం.
యెహోవా నామమును
యెహోవా నామమందు
సొలొమోనునకు కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థము గల మాటల చేత అతని శోధించి
విని ఆమె ఒకటి మొట్టమొదటిగా వచ్చి ఆశీర్వాదం పట్టుకెళ్ళటానికి కారణం ఏంటనంటే సొలొమోను గురించి ఏం చేసిందంట? విందంట. ఆమె ఏం చేసింది? వింది. సొలొమోను కంటే గొప్పవాడైన యేసయ్య గురించి మనం ఏం చేయాలి? మొట్టమొదటిగా వినాలి. వినుట వల్ల ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. కాబట్టి ఈ లోకపు మాటలు వినుట కంటే, ఈ లోకపు మర్యాదలు వినుట కంటే, అక్కడ ఎలా జరిగిందంటే, ఇక్కడ ఎలా జరిగిందంటే, అక్కడ ఎలా, మీరు ఎప్పుడైనా విన్నారా? పాము గురించి ఒకరు ఎత్తితే ఎన్ని పాములు కూడా వస్తుంది అక్కడ.
కుక్క గురించి ఎత్తితే ఎన్ని కుక్కలు కూడా వస్తుందో కదండి. ఒకరి నుంచి ఒకరు ఆ పాము అంటే అనంటే నిజమే, మా ఊర్లో అలా జరిగింది, మా ఊర్లో ఈ పాములు గొడవ కుక్కలు కూడా చెప్పుకున్న దానికంటే మనం ఎవరి గురించి వినాలట అని అంటే దేవుని గురించి మనం వినాలి. ఈ షేబదేశపు రాణి కనుక వచ్చి బహుమానాలు పట్టుకు వెళ్ళటానికి కారణం ఏంటనంటే సొలొమోను గురించి విన్నది. కాబట్టి ఈరోజు మనం కూడా ఎవరి గురించి వినాలి? యేసయ్య గురించి వినేవారంగా ఉన్నప్పుడు దేవుడు తన స్థాయికి తగ్గట్టుగా దేవుడు మనకు కూడా దేవుడు సహాయాన్ని చేస్తారు అనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. రెండోది, ఆవిడ ఏం చేసిందంట? విని ఊరుకోకుండా ఎక్కడో దేశానికి మూలన భూమికి మూగ అగాధంలో ఉంటున్న పట్టణము నుండి ఆమె బయలుదేరి ఎక్కడికి వచ్చిందని అంటే సొలొమోను పట్టణానికి బయలుదేరి వచ్చిందంటే ఎంత దూరమో. ఇప్పుడైతే విమానాలు ఉన్నాయి, ఇప్పుడైతే వాళ్ళు ఉన్నాయి, కానీ అప్పుడైతే కనుక అప్పుడైతే గుర్రాలు కట్టుకుని ఒంట్లు కట్టుకుని బయలుదేరి నడుచుకుంటూ రావాలి. కానీ ఎంత లెక్క ప్రయాణం చేసి ఉంటుందో ఎవరి దగ్గరికి రావటానికి? సొలొమోను దగ్గరికి రావటానికి. కనుక అందుకే ప్రభు ఆమెను మెచ్చుకుంటున్నాడు. దేవుడు ఆమెను మెచ్చుకుంటానికి కారణం ఏంటంటే అంత దూరం నుండి సొలొమోను చూడటానికి, దేవాలయమును చూడటానికి బయలుదేరి వచ్చింది. ఎవరనంటే శోభాదేశపు రాణి. ఇప్పుడు ప్రియులారా, మనము దేవుని దగ్గరికి రావటానికి ఎంత కష్టమైపోతుందో. పక్కనే ఎంత దూరం? 10 అడుగులేమో కదండి. ఆవిడ ఎంత దూరం నుంచి వచ్చింది చదువుదాం చూడండి. 10వ అధ్యాయం, 10వ అధ్యాయంలో రెండవ వచనమమ్మ. ఆమె గొప్ప పనివారితో
గంధవర్గమును విస్తారమైన బంగారమును రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చెను. సొలొమోను దర్శనము చేసి తనకు తోచిన దానినంతటిని బట్టి అతనితో మాట్లాడగా ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ
అమ్మ చాలు. బయలుదేరి వచ్చింది. ఎక్కడికి వచ్చింది? యెరూషలేముకు వచ్చింది. ఎంత లెక్క ప్రయాణం చేసి ఉంటుందో ప్రియులరా. ఈరోజు ప్రభు దగ్గరికి వచ్చింది కాబట్టి వెళ్ళినప్పుడు ఏం పట్టుకెళ్ళిందని అంటే బహుమానాన్ని పట్టుకుని వెళ్ళింది. మనము కూడా దేవుని మందిరానికి రావటానికి ఎన్ని వసతులు కావాలో, ఎన్ని అక్కర్లు కావాలో కదండి ప్రియులారా. ప్రభు దగ్గరికి రావటానికి ఆమె ఎలాగొత్తి నడుచుకుంటూ వచ్చిందో, ఈరోజు రేపొద్దున ఆమెని మనం పక్కన పెట్టి అడిగితే ఆవిడేమంటది తెలుసా? మీకంటే నేనే బెటర్ అంటదంట. ఎందుకని అని అంటే మీరు సొలొమోను, మీరు దేవుని మందిరం మీ పక్కన పెట్టుకుని మీరు రాలేకపోతున్నారు. నేను సొలొమోను చూడటానికి ఎంత లెక్క ప్రయాణం చేసి వెళ్ళానో తెలుసా, మీకంటే నేనే బెటర్ అంటదట. ప్రియులరా, ఈరోజు ప్రభు దగ్గర దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని అనుకుంటే, తనకు స్థాయికి తగ్గట్టుగా దేవుడు మనకి ఇవ్వాలి అని అనుకుంటే, మనం ప్రభు దగ్గరికి రావటానికి మనం నిర్లక్ష్యము చేయకూడదు. ఒకటి, ఆవిడ విన్నది, విన్న తర్వాత ఏం చేసిందంట? బయలుదేరి వచ్చింది. మనం కూడా దేవుని గురించి విన్న మనము ఆయన ఆశీర్వదిస్తాడట.
ఆయన మందిరానికి వెళ్తే దేవుడు మనల్ని దీవిస్తాడట. ఆయన మందిరం సమృద్ధి చేత మనల్ని తృప్తిపరుస్తాడట. చూడండి, కీర్తన గ్రంథంలో ఇక్కడ పుస్తకం పెట్టుకుని ఒక మాట చదువుదామంటే కీర్తన గ్రంథంలో ఏమని ఉంటుందంటే, మనం ఆయన మందిరానికి వెళ్ళటాన్ని బట్టి దేవుడు మనల్ని అంటే మేలుతో మనల్ని తృప్తిపరుస్తాడట. మేలు ఆశీర్వాదాలతో దేవుడు మనలను దీవిస్తాడన్న మాటను మనం చూస్తామండి. 37వ అధ్యాయం కీర్తనలో 37వ అధ్యాయంలో మాట చదువుదాం చూడమ్మా. మేలు మందిరంలో ఆశీర్వాదం చేత నేను మిమ్మల్ని తృప్తిపరుస్తాను, వారు ఎన్నడూ సిగ్గునందరు అన్న మాట చదువుతామండి. కరువులో నేను వారిని పోషించదను. 37వ అధ్యాయంలో దొరికిందమ్మా. సరే, దేవుని మందిరంలో ఉన్న ఆశీర్వాదాలు అమ్మ 37వ అధ్యాయం 19వ వచనం. ఆపత్కాలమందు
వారు సిగ్గునందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు.
కరువు దినములలో వారు ఏం పొందుతారట? కనుక ఇదే మాట మళ్ళీ దేవుని మందిరంలో 128లో ఎక్కడో ఉంటుందండి. ఏమనంటే, దేవుని మందిరంలో ఉన్న సమృద్ధమైన ఆశీర్వాదాల చేత నేను నిన్ను తృప్తిపరచెదను అని అంటాడు. అంటే దేవుని మందిరంలో ఉన్న ఆశీర్వాదాలు దేవుడు మనలను తృప్తిపరుస్తాయట. దేవుని ఆశీర్వాదాలు దేవుని మందిరంలో ఉన్నాయంట. దేవుని మందిరంలో ఉన్న ఆశీర్వాదాల చేత మనం ఏమవుతామనంటే తృప్తి నొందుతాం. సరే, కీర్తన 16వ కీర్తన చూడండి, అక్కడ ఉంటుంది ఒక మాట ఏమనంటే, కనుక ఆయన సన్నిధానంలోనంట 16వ అధ్యాయం చివరి వచనం, అదే పద, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యం ఏమున్నాయంట. కాబట్టి దేవుని సన్నిధానంలో సంపూర్ణమైన సంతోషం ఉందట. దేవుని సన్నిధానంలో ఆయన కుడి చేతిలో సుఖ సంతోషాలు ఉన్నాయంట. కాబట్టి ఆయన సన్నిధానానికి రావటాన్ని బట్టి మనం ఈ సన్నిధి, దేవుని సన్నిధి మనం ఏం చేస్తున్నామని అంటే అనేక సార్లు పోగొట్టుకుంటున్నాం. కానీ షేబరాణి దేశపు రాణి ఎంత దూరమైన ఆగకుండా ప్రయాణమే వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. వచ్చింది కాబట్టి ఆమె ఆశీర్వాదాలు పట్టుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యేసు ప్రభువారు పుట్టినప్పుడు జ్ఞానులు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పటికీ ఎన్ని సంవత్సరాలు పట్టిందంట తెలుసా అండి? 2 సంవత్సరాలు పట్టిందంట. ఆమె ఎన్ని సంవత్సరాలు అండి? 2 సంవత్సరాలు నడుచుకుంటూ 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 వారు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎక్కడ ఆగిపోకుండా వారు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన ఆరాధించి ప్రభును స్తుతించి ఘనపరిచి వెళ్ళారు కాబట్టి వారి జీవితం ఏమైందనంటే ధన్యమైంది. ఈ రోజు షేబ దేశపు రాణి ఆమె గురించి ప్రభు మెచ్చుకుంటే కారణం ఏంటంటే ఎంత దూరమైన సొలొమోను దగ్గరికి వచ్చింది. నేను ముగిస్తాను చూడండి, రాజుల గ్రంథంలో కొద్దాం 10వ అధ్యాయం 2వ వచనంలో చదివితే, వచ్చిన తర్వాత ఏం చేసిందనంటే సొలొమోనుతో ఉన్న ఆ ప్రజలతో ఏం చేసిందనంటే సహవాసం చేసిందంట. అక్కడున్న ఆ విధానాలన్నీ చూసిందంట. మందిర విధానం, మందిరంలో జరుగుతున్న ఆరాధన విధానం, బలిపీఠము, కనుక మందిరంలో యాజకుల విధానం, రాజు దగ్గర సింహాసనం దగ్గర భటులు ఉన్న విధానం, ఇదంతా చూసి పరవశించిపోతుందంట. చదువుదాన్ని చూడండి ఆ మాటలు 10వ అధ్యాయం 2వ వచనం నుండి కిందకెళ్ళి చదివితే ఆ మాటలు చదువుతాం.
అతని బల్ల మీద
అతను బల్ల మీద ఉన్న
భోజన ద్రవ్యములను, అతని సేవకులు కూర్చుండు పీఠములను, అతని ఉపచారులు కనిపెట్టుటను, వారి వస్త్రములను, అతనికి గిన్నెలందించు వారిని, యెహోవా మందిరమందు అతడు అర్పించు దహనబలులను చూచి విస్మయం పొందినదై రాజుతో ఇట్లనెను, నీ కార్యములను గూర్చియు జ్ఞానమును గూర్చియు నా దేశమందు నేను వినిన మాట నిజమే. అయినను నేను వచ్చి కనులారా చూడక మునుపు ఆ మాటలను నమ్మకయుంటిని. ఉన్నదానిలో సగమైనను రాతలు చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నాను.
నేను విన్నదానికంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఎంతో ఎక్కువ ఉంది. కనుక ఈ విషయాన్ని మనం నేర్చుకోవాలి. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం విధమా. బయట వాళ్ళు కొంతమంది అన్యులు వస్తారట. గుళ్ళో, హిందూ గుళ్ళల్లో అలరలర పెలు పెలు గోల అలరి, కూర్చున్నవాడు కూర్చుంటాడు, తిరిగేవాడు తిరుగుతాడు, చేసేవాడు చేస్తూ ఉంటారు. కానీ దేవుని మందిరానికి వచ్చినవాడికి అవి ఉండకూడదు. ఎదటి వ్యక్తి చూసినప్పుడు ఎలా ఉండాలి తెలుసా? ఆహా, వారు కూర్చున్న విధానం ఎంత చక్క. సొలొమోను దేవాలయంలో అలా కూర్చున్నారట, సొలొమోను దగ్గర అలా కూర్చున్నారట. వారు కూర్చున్న విధానం, వారు పాడుతున్న విధానం, వారు నడుస్తున్న విధానం, ఇదంతా క్రమమైన పద్ధతిలో చేస్తూ ఉన్నారట. అది చూసి ఆమెకి ఏం కలిగింది? ఆశ్చర్యమైందంట. ఇప్పుడు దేవుని మందిరంలో కూడా ఏముండాలి? ఇటువంటి క్రమం ఉండాలి. నేను చాలాసార్లు చెప్తాను, అమ్మా అందరూ లేచి నిలబడంటే లేచి నిలబడాలి, కూర్చోండి అంటే కూర్చోవాలి, కలిసి పాడండి అంటే పాడాలి. కనుక అందరూ కలిసి చేయాలంటే చేయాలి. అలా చేస్తే ఏమొస్తుంది అని అంటే ఒక క్రమం వస్తుంది, ఒక పద్ధతి వస్తుంది. అది చూసి ప్రభు ఏం చేస్తాడు అని అంటే మెచ్చుకునేవాడిగా ఉంటాడు. బయట వారు చూసి ఆశ్చర్యపడేలాగా మన క్రమ పద్ధతులను మనం పాటించాలి. దాన్ని ఇంగ్లీష్లో ఏదంటారు కదా, డిగ్రీ ఫెయిల్గా ఉండాలంటారు కదా. ఏది చేసినా ఒక డిగ్రీ ఫ్రేమ్గా, ఒక డిగ్రీ లాగా మనం చేయాలి. ఏదో యాలాకోలంగా ఏదో బజార్లో చేసినట్టుగా చేయకూడదు. అన్ని జనులు అలా చేస్తారట, మనము అలా చేయకూడదు. సొలొమోను అతను నడిపిస్తున్న విధానం, దేవుని మందిరంలో జరుగుతున్న ఆరాధన, బలిపీఠము, కూర్చున్న విధానం, ప్రజలు కూర్చున్న విధానం అదంతా చూసి ఏం చేసిందనంటే ఆశ్చర్యపడిపోయిందంట. ఇతరులు ఆశ్చర్యపడేలాగా మనం దేవుని మందిరంలో ఉండాలట. అలా ఉన్నప్పుడు దేవుని మందిరంలో క్రమం ఉంది, దేవుని మందిరంలో ఎలా నడుచుకోవాలో బోధ ఉంది, క్రమశిక్షణ ఉంది. అలా నడిచినప్పుడంట మనము ప్రభు మనల్ని మెచ్చుకునేవాడుగా ఉంటాడు. అదే అధ్యాయంలో చూడండి, ఇంకొక మాట చెప్పి 10వ అధ్యాయంలో 6వ వచనంలో అంటది ఏమంటదనంటే, నేను విన్నదానికంటే నువ్వు గొప్పగా ఇక్కడ నువ్వు పరిపాలిస్తున్నావు అండి కదండి. నేను విన్న దానికంటే ఎక్కువ పరిపాలన ఇక్కడ జరుగుతుంది. విన్నది, వచ్చింది, చూసింది. చూసిన తర్వాత తన నోటితో ఏం చేసింది తెలుసా?
ఒప్పుకుంది. ఆమె ఏం చేసింది? ఒప్పుకుంది. కనుక ఈరోజు మనం కూడా ఒప్పుకోవాలి. ఓహో, మా మందిరంలో ఎంత క్రమం, ఎంత పద్ధతి, ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం అని ఒప్పుకునేవారుగా ఉండాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ఇంకా చివరికి వెళ్ళి చదివితే ఆమె ఆ రాజు దగ్గర మనవి చేసుకుందంట. ఆ మాట చదువుతాను చూడండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో ఆ మాట చదివించి ప్రార్థన చేస్తాను. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఆమె దేవుని దగ్గర, అదే సొలొమోను దగ్గర అడిగిందంట. 9వ అధ్యాయం, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తే అండి, అక్కడ అడుగుతూ ఉంది. ఏమని అడుగుతుంది అని అంటే, రాజును అడిగిందంట.
రాజునకు తీసుకుని వచ్చిన వాటికి అతడిచ్చిన ప్రతి బహుమానమును కాక ఆమె మక్కువపడి
ఆమె మొక్కువతో
అడిగినదంతయు రాజైన సొలొమోను ఆమెకిచ్చెను.
అడుగునదంతయు రాజైన సొలొమోను ఆమెకి ఇచ్చాను. చూసారా, ఆమె ఏమో అడిగిందో అడిగినవన్నీ రాజు ఏం చేశాడట? ఇచ్చాడట. అడిగినవన్నీ రాజుగారు ఇచ్చాడట. ఈరోజు ఆ రాణి అడిగినది పట్టుకుని వెళ్ళినట్టుగానే ఈరోజు ప్రభు మనకి ఇవ్వాలంటే మనం కూడా ఏం చేయాలట? వినాలంట, రావాలంట. వినాలి, రావాలి. రెండు, వచ్చిన తర్వాత ఆ ప్రజలతో సహవాసము కలిగి ఉండాలి. క్రమమైన పద్ధతిలో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత అక్కడ జరుగుతున్న బోధ విధానం ఆశ్చర్యపడినట్టుగా మనం నోటితో ఒప్పుకొని ప్రభును స్తుతించి వెళుతూ వెళుతూ ఏం చేయాలని అంటే అడగాలంట. మనకి ఏదైతే అవసరమో అది అడిగినప్పుడు తన స్థాయికి తగ్గట్టుగా ఇచ్చినట్టుగా ప్రభు మనకు కూడా ఇచ్చేవాడుగా ఉంటాడనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. ఈ లోకం శాశ్వతం కాదు, కానీ ఈ లోకంలో ఉండగానే ప్రభువుకు మహిమ తెచ్చేవారంగా ప్రతినిధులుగా మనం ఉండాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలా ప్రతినిధులుగా ఉండాలని అంటే ఈరోజు ప్రభు దగ్గర మనం ఈ క్రమాన్ని మనం కలిగి ఉందాం. ముగిద్దాం. ఈ మాటలు చెప్పి ముగించాలని అనుకుంటున్నాను. ఏంటనంటే ప్రియులరా, ప్రభు అంటున్నాడు, ఈ దేశపు దక్షిణపు రాణి మీకంటే ఈవిడి చాలా బెటరు అని చెప్తా ఉంది అంటూ ఉన్నారు. ఈరోజు చాలామందిని అంటూ ఉన్నాను ఏంటనంటే, మన సంఘస్థుల కంటే బయట వారు కొంతమంది వచ్చి ఏం చేస్తారనంటే, నేను కొంతమందిని బయట వారు విన్నాను, మీరు మందిరంలో ప్రార్థన జరిగిన విధానం చాలా బాగా జరుగుతుందని, చాలా చక్కగా జరుగుతుందని, క్రమంగా జరుగుతుంది, చక్కగా ఉంటారండి, చక్కగా నడుస్తుందని అని వింటూ ఉన్నాను. బయట వారు చెప్పగలుగుతున్నారు, కానీ ఎవరు చెప్పలేకపోతున్నామని అంటే మనం చెప్పలేకపోతూ ఉన్నాం. అప్పుడు ఇంకొక విషయాన్ని చెప్తున్నాను, బయట వారు పిల్లలు లేకపోతే పిల్లలు 7 వారాలు పెట్టుకుని పిల్లలు పొందుతూ ఉన్నారు. బయట వారు కనుక ఉపవాసాలు కూటాలు పెట్టుకుని వారు ఉద్యోగాలు పొందుకుంటున్నారు. మనం పొందుకోలేకపోతున్నాం. ఎందుకనంటే ఇదిగో దశపు రాని వాళ్ళే మనం లేకపోవటాన్ని బట్టి. ఈ రోజు నుంచైనా అయ్యా నిన్ను విన్నాను, గ్రహించాను, నేను చూశాను, ఇక నుంచి నిన్ను అడుగుతా ఉన్నాను, నాకు సహాయం చేయ ప్రభా అని దేశపు దక్షపు రాని వలె మనం నిలబడదాం. రేపొద్దున ఆవిడ ఎదుట నిలబడినప్పుడు ఆమె కంటే గొప్పదానిగా మనం అనిపించుకునే వారుగా ఉందాం. అట్టి కృప దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ప్రియులరా, ఈరోజు ఈ పాఠము ఒక ఉద్దేశంగా చెప్పబడింది. మీకు అర్థమవుతే కనుక ఒక మాట మనం చెప్దాం. రేపొద్దున తీర్పు దినమున ఆమె నిలబడుతుంది, మనం నిలబడతాం. నిలబడినప్పుడు నీకంటే ఆవిడ బెటరు అని చెప్పుకునేలాగా మనం ప్రవర్తించకూడదు. ఆమెకి ఎంత దూరమైన నడిచి వచ్చింది, దేవుని మందిరానికి వచ్చింది. రాణికి ఎన్ని పనులు ఉండవండి, ఎంత బాధ్యత అండి, అయినా వచ్చింది. ఈరోజు మనకి ఏమాత్రం పనులు అయినా ఏయో పనులు ఉన్నాయని ప్రభు సన్నిధి మానేస్తాం. తర్వాత ఆవిడ విన్నది ప్రభువుని గురించి. ఈరోజు మనం కూడా ప్రభువుని గురించి విన్నాం, విన్న మనం బయలుదేరి వచ్చాం. వచ్చిన మనము ఆయన ఆశ్చర్య కార్యాలు చూడాలి. మందిరంలో నడుస్తున్న క్రమం, ఆ క్రమానికి లోబడాలి, ఆ విధానానికి లోబడాలి. నువ్వెవరు అన్నట్టుగా కాదు, దేవుడు క్రమం ఇది, ప్రభు ఇచ్చిన క్రమం. ఈ క్రమానికి లోబడితే ఇదిగో నీ ఆయన స్థాయికి తగ్గట్టుగా దేవుడు మనకు చేస్తాడు. కనుక అక్కడ పాడుతున్న పాటలు, నడుస్తున్న క్రమం, చేస్తున్న ప్రార్థనలు, బలిపీఠం, ఆరాధన, ఆ ప్రజలు కూర్చున్న విధానాన్ని చూసి ఆశ్చర్యపడిపోయిందంట. ఆశ్చర్యపడిపోతమే కాదు, ఆమె నోటుతోనే అంటుంది, నేను విన్నది తక్కువ, ఇక్కడ చూసింది ఎక్కువ అంటుంది. ఆ లక్షణం ఉంది కాబట్టి ఆమె అడిగినది ఆమెకి ఇచ్చాడు. ఈరోజు మనం కూడా గుణాలు కలిగి ఉండి ప్రభు సహాయం కోరి చివరిగా ఆవిడ అడిగిందంట. అడిగితే సొలొమోను రాజు ఇచ్చాడు. పట్టుకొచ్చింది తక్కువ, అనేకమని పట్టుకెళ్ళింది. ఈరోజు ప్రభుకి మనం పట్టుకొచ్చింది ఎంతో తక్కువ, ప్రభు మనకిచ్చిన ఆశీర్వాదాలు ఎంతో గొప్పవి. అటు ఆశీర్వాదాలు పొందుకుందాం. అలాగే ఒకరి తర్వాత ఒకరు ఏడుగురుగా ప్రార్థన చేద్దాం. మొదటి ప్రార్థన.